ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి ఆర్ఆర్ఆర్ సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ని సొంతం చేసుకున్నారు. తరువాత తారక్ లాంగ్ గ్యాప్ తీసుకుని దేవరా మూవీ చేస్తున్నాడు. ఈ మూవీ షూటింగ్ దశలో ఉంది. రామ్ చరణ్ ఆచార్య సినిమాతో వచ్చిన అది డిజాస్టర్ అయ్యింది. ఇప్పుడు గేమ్ చేంజర్ని శంకర్ దర్శకత్వంలో చేస్తున్నాడు. ఈ సినిమా మీద చాలా అంటే చాలా అంచనాలే ఉన్నాయి. ఈ రెండు కూడా పాన్ ఇండియా లెవెల్లో భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న సినిమాలే కావటం అది విశేషం. కొరటాల శివ దర్శకత్వంలో ఆచార్య మూవీతో రామ్ చరణ్ ఫ్లాప్ సొంతం చేసుకున్నాడు. అదే కొరటాల ఇప్పుడు తారక్కి దేవరా మూవీ ఇవ్వబోతున్నాడు. ఈ సినిమాని గ్రాండియర్గా సిల్వర్ స్క్రీన్పై ఆవిష్కరిస్తున్నారు. కంప్లీట్ యాక్షన్ బ్లాక్ డ్రాప్ కథతో ఈ మూవీ వస్తుంది. తారక్కి జోడీగా ఈ చిత్రంలో జాన్వీ కపూర్ నటిస్తుంది. సైఫ్ అలీ ఖాన్ విలన్గా కనిపించబోతున్నాడు. భారీ తారాగణంతో మూవీ ఉండబోతుంది. నిజానికి దేవరా చిత్రాన్ని ఏప్రిల్ 5న రిలీజ్ చేయాలని అనుకున్నా వీలు పడటం లేదు. షూటింగ్ ఇంకా కంప్లీట్ కాలేదు. దీంతో పోస్ట్ పోన్ తప్పడం లేదు. ఇక శంకర్ ఇండియన్ 2 మూవీ ఆగస్టులో రిలీజ్ కానుంది. దానికోసం గేమ్ చేంజర్ రిలీజ్ వెనక్కి తీసుకెళ్లారు. ఇప్పటి వరకైతే అఫీషియల్గా game changer release date confirm చేయలేదు. అయితే ఈ ఏడాది సెప్టెంబర్లో మంచి రిలీజ్ డేట్ చూద్దామనుకుంటే ఆ టైంలో ఓజీ మూవీ రాబోతుంది. ఆగస్టు 15న అల్లు అర్జున్ పుష్ప థియేటర్లోనికి రానుంది. ఇక ఈ ఇద్దరిది ఉంది దసరా మాత్రమే. ఆ టైంలో కూడా ఇతర పెద్ద సినిమాలు ఏవి కూడా రిలీజ్ డేట్ అనౌన్స్ చేయలేదు. కాబట్టి దసరా ఫెస్టివల్ టైంని కరెక్ట్గా ఉపయోగించుకునే ఛాన్స్ దేవరా గేమ్ చేంజర్కి ఉంది. ఈ రెండు ఒకేసారి వస్తే మాత్రం గట్టి పోటీయే ఉండే ఛాన్స్ అయితే ఉంది. దీని తరువాత డిసెంబర్లో క్రిస్మస్ సీజన్లో రిలీజ్కి ఛాన్స్ దొరుకుతుంది. అది కనుక మిస్ అయితే సంక్రాంతికి ఛాన్స్ మాత్రం ఉండదు. వచ్చే ఏడాది వేసవి సీజన్ వరకు ఎదురు చూడాల్సిందే. ఈ రెండు సినిమాలు కూడా ఈ ఏడాదిలోనే రిలీజ్ కానున్న నేపథ్యంలో ఒకటి దసరా సీజన్, మరొకటి క్రిస్మస్ని ఉపయోగించుకుంటాయా లేదంటే ఒకేసారి పోటీ పడతాయా అనేది మాత్రం చూడాల్సిందే. ఇక దేవరా మూవీ నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చేసింది. దేవరా మూవీలో భాగంగానే ఎన్టీఆర్ ఇందులో ఫైట్స్ని చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక డూప్ లేకుండా చాలా రిస్కీ షాట్స్ను కూడా తెరకెక్కిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే డూప్ను వాడకుండానే ఎన్టీఆర్ ఇలాంటి రిస్కీ షాట్స్ చేయడం పట్ల సినిమా యూనిట్ కొంతవరకు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే తనకు ఏదైనా అయితే ఇప్పుడు తన అభిమానుల నుంచి కొరటాల శివకి చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. అందువల్లే డూప్ని వాడదాం అని చెప్పినా కూడా ఎన్టీఆర్ మాత్రం యాక్షన్ ఎపిసోడ్స్ అన్నీ రియల్గా ఉండాలనే ఉద్దేశంతో డూప్ లేకుండే తానే స్వయంగా నటిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ విషయంలో ఎన్టీఆర్ స్టార్ హీరోలందరికీ ఆదర్శంగా నిలుస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో యాక్షన్ ఎపిసోడ్స్ చాలా పీక్స్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching and do subscribe. Thank you.